నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, నరదిష్టి ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరికి, డబ్బు ఉన్న వాళ్ళకి, డబ్బు లేని వాళ్ళకి కూడా, అంటే లైఫ్ స్టైల్ అందరిది ఒకేలా ఉండడంతో ఒకళ్ళ మీద పడి ఏడవడం జనాలు ఎక్కువైపోతుంది.
అవును. అవును.
కొంతమంది ఎలా ఉంటారంటే వాళ్ళ లైఫ్ కంటే ఎదుటి వాళ్ళ లైఫ్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతూ ఉంటారు.
అవునమ్మా.
కారణం ఏదైనా కావచ్చు, మన మీద నరదిష్టి తగ్గడానికి, మనకి ఎలాంటి నెగిటివ్ వైబ్స్ రాకుండా ఉండడానికి ఒక మంచి రెమెడీ చెప్పండి గురుగారు.
తప్పకుండా తెలియజేస్తున్నాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి స బలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి. నరదృష్టి అనేటటువంటిది చాలా భయంకరమైనది అని చెప్పుకోవచ్చు. నరదృష్టికి నాపరాయైనా పగిలిపోతుంది అని చెప్పేసి శాస్త్రమే ఉంది.
అవును.
అంటే పూర్వకాలమునందు రాక్షసుల దృష్టి చేత మనుషులందరూ పీడించబడేటటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ కలియుగంలో మనుషులే రాక్షసులుగా ప్రవర్తించి ఎదుటి వాళ్ళు నాశనమైపోవాలి, ఎదుటి వాళ్ళు అతపాతాళానికి వెళ్ళిపోవాలి, అసలు వాళ్ళకు మంచి అనేది జరగకూడదు అనేటటువంటి ఇలాంటి నెగిటివ్ వైబ్స్ థాట్ ప్రాసెస్గా రిలీజ్ అయిపోతున్నాయి.
అవును.
దాని కారణం చేత ఎదుటి వ్యక్తి కూడా అనేక రకములైనటువంటి ఇబ్బందులకు గురైపోతున్నాడు. అంటే ఇది శాస్త్రమునందు చెప్పినటువంటి మాట. అంటే ఒక నరదృష్టి కారణము చేత ఈ కన్నుల నుండి వచ్చేటటువంటి నెగిటివ్ వైబ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే కనుల నుంచి వచ్చేటటువంటి నెగిటివ్ వైబ్స్ ఒకలా ఉంటాయి, మనస్సు నుండి వచ్చేటటువంటి నెగిటివ్ వైబ్స్ అంటే ముందర బాగానే ఉంటాడు కానీ మన లోపల ఎన్నో రకాలైనటువంటి చెడుని కోరుకునేటటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు.
అవును. ముందు మంచిగానే మాట్లాడతారు.
దీనిని ముందు చాలా బాగా మాట్లాడతావు, నువ్వు అది నువ్వు ఇది నువ్వు ఉండడం వల్ల నా జీవితం బాగుండు ఇలా మాట్లాడుతూ ఉంటారు.
అవును, మన వాళ్ళలాగా. అవును అవును
వెనక నుంచి వీడు చేయడం వల్ల నా జీవితం నాశనం అయిపోయింది అని చెప్పి ఇంకా 10 మందికి చెప్పుకుంటారు.
అవును.
మంచి ఏదైతే ఉందో ఒకరికి చెప్తారు, చెడు ఏదైతే ఉందో అది 10 మందికి చెప్పేటటువంటి సైకలాజికల్ మన భారతదేశంలో ఉంది.
ఉంది.
అంటే దీని ద్వారా ఏమవుతుంది అంటే ఆ నెగిటివ్ వైబ్స్ ద్వారా మనిషి ఎప్పుడూ కూడా అలసటగా ఉండడము, ఏ పని చేయాలనుకున్నా అందులో అపజయం ఏర్పడము, లేదు అంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టినా ఏదైనా డబ్బు పరంగా ఏదైనా సాధించాలని చూసినా అందులో అపజయాలు ఎదురవ్వడం, ఇవి చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే నెగిటివ్ వైబ్ ద్వారా ఫ్యామిలీలో ఇష్యూస్ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఏ పని చేద్దామన్నా కూడా అక్కడ వరకు వెళతాము, అక్కడ పని అనేటటువంటి ఫెయిల్యూర్ అయిపోతూ ఉంటుంది. అదే రకంగా నెగిటివ్ వైబ్స్ ద్వారా ఎన్నో రకాలైనటువంటి విపత్తులు జరిగేటటువంటి అవకాశం కూడా ఏర్పడేటటువంటి అవకాశాలు మానవ జీవితంలో ఉంటుంటాయి. మానవ జీవితానికి అన్ని ఆశలు కానీ అన్ని కోరికలు కానీ ఉన్నటువంటిది కేవలం మనిషికి మాత్రమే. ఒక మనిషికి మనం ఒక 99 సార్లు మంచి చేసి ఒక్కసారి కనుక మనం ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోకపోతే ఆ 99 సార్లు చేసినటువంటి మంచి మర్చిపోయి ఒక్కసారి మనం ఏదైనా చేయకపోతే దాన్నే గుర్తుపెట్టుకొని బద్ధ శత్రువులుగా మారిపోయేటటువంటి అవకాశాలు కూడా దీని ద్వారా ఏర్పడతాయి.
అవును, బద్ధశత్రువులు అయిపోతాం. అవును అవును గురుగారు.
ఎందుకు అనంటే మనిషి యొక్క జీవన విధానంలో మీరు అన్నట్టుగా ఒక వ్యక్తి తాను కష్టపడి సంపాదించి లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నాడన్నా ఎదుటివాడికే ఇబ్బంది.
చూడలేరు.
లేదు సంఘంలో బాగా గౌరవంగా బ్రతకాలి, అప్పో సొప్పో చేసుకుని ఏదో రకంగా మనం బాగా బ్రతకాలి అనుకున్నా ఎదుటి వాడికే నొప్పి. అంటే వీడు బాగానే ఉంటాడు, కానీ ఎదుటి వాళ్ళు చూసేటటువంటి వ్యక్తులకు ఎలా ఉంటుంది అని అంటే కనుక అది ఒక నెగిటివ్ వైబ్లా మారిపోయి మనిషిని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది.
అవును
నెగిటివ్ వైబ్ ద్వారా ఆరోగ్యం కూడా పాడయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. నెగిటివ్ వైబ్ ద్వారా మనిషి యొక్క శరీర ఆకృతి కూడా మారిపోయేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు సనాతన ధర్మంలో మనకు కొన్ని కొన్ని గ్రంథాలలో ఎలా చెప్పారంటే నెగిటివ్ వైబ్స్ అనేటటువంటివి మనిషి యొక్క ప్రవర్తననే కాదు, మనిషి యొక్క శరీరాన్ని కూడా ఎన్నో రకాలుగా మార్పు చెందేలా చేస్తుంది అని కూడా కొన్ని కొన్ని సనాతన ధర్మంలో కొన్ని కొన్ని గ్రంథాలలో చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ నరదృష్టి, నెగిటివ్ వైబ్స్ అనేటటువంటివి మన మీద పడకుండా, అంటే మన మీద పడకుండా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, కానీ ఇక ఆ నెగిటివ్ వైబ్సే రాకూడదు అనేటటువంటి అవకాశాలు ఉండవు. ఎందుకంటే ఉదాహరణకు ఒక భారీగా వర్షం పడుతుందనుకోండి, వర్షాన్ని ఆపేటటువంటి శక్తి ఎవరి దగ్గర లేదు.
అవును.
కానీ ఆ వర్షం మన మీద పడకుండా మనల్ని మనం ఒక్కలం సింగిల్గా ప్రొటెక్ట్ చేసుకోవడానికి అవకాశం అయితే భగవంతుడు ఏ విధంగానైతే కల్పించాడో అదే రకంగా ఎందరో నరదృష్టి మనకు పెడుతూ ఉంటారు. కానీ మనల్ని మనం కాపాడుకోవడానికి, మనం సెల్ఫ్గా ఉండడానికి, మనం సెల్ఫ్గా నెగిటివ్ ఎనర్జీని దూరం చేసుకోవడానికి భగవంతుడు కూడా కొన్ని కొన్ని రకాలైనటువంటి వస్తువులను ఏర్పరచడం జరిగింది. నెగిటివ్ వైబ్స్ నుంచి గనక మనము దూరంగా వెళ్ళిపోవాలి అని అంటే గనక మన పర్సులో కానీ మన జేబులో కానీ నల్ల పసుపు అనేటటువంటిది దొరుకుతుంది. నల్ల అంటే బ్లాక్ టర్మరిక్. ఈ బ్లాక్ టర్మరిక్ అనేటటువంటిది ఎలా ఉంటుంది అంటే ఇది ఎక్కువగా తంత్రశాస్త్రమునందు తాంత్రిక విధానంలో పూజలలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. అలాగే ఇది ఎక్కువగా దీని యొక్క పని ఏంటి, అసలు బ్లాక్ టర్మరిక్ ఎలాంటి విధానానికి ఉపయోగిస్తారంటే పూజలకు, అమ్మవారి యొక్క తంత్రశాస్త్రంలో ఉండేటువంటి దశమహావిద్యల యొక్క పూజలకు ఉపయోగిస్తుంటారు. అలాగే నెగిటివ్ వైబ్స్ రాకుండా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఈ నల్ల పసుపుని ఎక్కువగా వాడుతూ ఉంటారు. అలాగే నల్ల పసుపు అనేటటువంటి ఆయుర్వేదిక చికిత్సలో కూడా ఎక్కువగా వాడేటటువంటి దాంట్లో ఈ బ్లాక్ టర్మరిక్ అనేటటువంటిది ఒకటి.
పవర్ఫుల్ కదా గురుగారు.
చాలా పవర్ఫుల్. నల్ల పసుపు అనేటటువంటిది చాలా పవర్ఫుల్. అది నమ్మి గనక మన దగ్గర పెట్టుకొని, అంటే అది ఎలా పెట్టుకోవాలంటే దానికి మంత్ర విధానం ద్వారా ఆ నల్ల పసుపులో బ్లాక్ టర్మరిక్లో మంత్ర విధానాన్ని అవపోసన చేస్తాం. అంటే ఈ నెగిటివ్ ఎనర్జీ అనేటువంటి రాకుండా ఉండడానికి ఆ వస్తువులో మంత్ర విధానంతో, అంటే జపముతో, తర్పణముతో, హోమముతో దాంట్లో మంత్ర విధానాన్ని అవపోషణ చేసి, అంటే దాంట్లో నింపి అది ఆ వ్యక్తికి ఇవ్వడం ద్వారా ఏమవుతుంది అని అంటే నెగిటివ్ వైబ్స్ అనేటటువంటి తన దాకా రాకుండా తన శరీరాన్ని కానీ, తన మైండ్ సెట్ని కానీ, తన ఆలోచనని కానీ కంట్రోల్ చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు ఆ యొక్క బ్లాక్ టర్మరిక్ ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కనుక నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండడానికి ప్రతి ఒక్కరూ కూడా అది నమ్మినా నమ్మకపోయినా, అంటే కొన్ని కొన్ని నమ్మడానికి కూడా కష్టంగా ఉంటుంది. ఇదేంటి బ్లాక్ టర్మరిక్ ద్వారా నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది అనేటటువంటి అవకాశాలు చాలామంది ఆలోచిస్తుంటారు. కానీ ఇది ఆలోచించేటటువంటి వ్యక్తి కాదు. ఎందుకు అంటే ఆలోచించేటటువంటి వస్తువు కాదు. బ్లాక్ టర్మరిక్ అనేటటువంటిది ఎలాగైతే నీ జేబులో పెట్టుకుంటావో అది పెట్టుకోవడం ద్వారా దాని నుంచి పాజిటివ్ వైబ్స్ రిలీజ్ అయ్యి నీ మైండ్ ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంచుతాయి. నిన్ను ఎప్పుడూ కూడా విజయం వైపు నడిపించేటటువంటి అవకాశాలు దానికి ఉంటాయి. నిన్ను ఎవరైనా చెడు ప్రభావంతో చూసినా, చెడు దృష్టితో చూసినా, చెడు ఆలోచనలతో చూసినా అది నీ దాకా రాకుండా ఒక రక్షణ కవచంలా నిన్ను ఎప్పుడూ కూడా అంటిపెట్టుకునేటి ఉండేటటువంటిది బ్లాక్ టర్మరిక్. ఆ బ్లాక్ టర్మరిక్ని ఎవరైతే దగ్గర పెట్టుకుంటారో వాళ్లకు ఈ నెగిటివ్ ఎనర్జీ అనేటటువంటి లేకుండా ఉంటుంది. అలాగే దీనికి ఇంకొకటి ఏంటి అంటే కనుక ఈ బ్లాక్ టర్మరిక్ సంబంధించినటువంటి పౌడర్ కూడా దొరుకుతుంది. చాలామంది అది పెట్టుకోవడానికి ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు ఆ బ్లాక్ టర్మరిక్ తీసుకొని వచ్చి దాన్ని ఎండబెట్టేసి, పచ్చిది ఉంటుంది, ఎండింది ఉంటుంది. ఆ ఎండబెట్టింది మీ ఇంటికి తెచ్చుకొని గ్రైండింగ్ చేసుకోండి. గ్రైండింగ్ చేసుకొని దాన్ని ఒక పౌడర్లా చేసుకొని దానిని ఒక లిక్విడ్లా పౌడర్లా చేసుకొని దాంట్లో కొబ్బరి నూనె కానివ్వండి లేదా నువ్వుల నూనె కానివ్వండి, ఈ రెండిట్లో ఏదో ఒక ఆయిల్ ఆ లిక్విడ్లో పోసి దాన్ని ఒక బొట్టులాగా కూడా మనం తిలకం ద్వారా కూడా ధరించేటటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక మీకు ఏది అవకాశం ఉంటే అది, మీకు ఎలా అవకాశం ఉంటే ఎలా వీలుంటే అలా దాన్ని వినియోగించుకుంటే అది ఎప్పుడూ కూడా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. మీ లైఫ్ని ఎప్పుడూ కూడా బాగా ఉండేలా కాపాడేటటువంటిది ఈ బ్లాక్ టర్మరిక్. బ్లాక్ టర్మరిక్ పెట్టుకోండి, సరిపోతుందమ్మా.
అలాగే ఇంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉంటాయి?
ఇప్పుడు ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ పోవడానికి కళ్ళుప్పు ఉంటుంది, అంటే దొడ్డుప్పు అంటాం మనము తెలంగాణలో. ఆ దొడ్డుప్పుని నీటిలో కలిపి, ఆ నీటిలో కలిపినటువంటి దొడ్డుప్పు ప్లస్ ఆ వాటర్తో ఇంటిని మొత్తం కనుక క్లీన్ చేసుకుంటే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అలాగే మన ఇంట్లో మనం ఎప్పుడైతే కళ్ళుప్పు నీటిలో కలిపి మనం ఇంటిని శుభ్రపరచుకుంటామో దాని ద్వారా నెగిటివ్ ఎనర్జీ పోవడంతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి వచ్చేటటువంటి అవకాశాలు దీని ద్వారా కలుగుతాయి. ఇవన్నీ కూడా పూర్వ పద్ధతిలో చాలామంది వాడేవాళ్ళమ్మ. అంటే ఇప్పుడు అందరికీ వినేవాళ్ళ కొత్తగా అనిపించవచ్చు, కానీ చాలా ఇప్పుడు అంటే డెటాళ్ళు అవి లిక్విడ్లు తీసుకొచ్చి మనం ఇంటిని క్లీన్ చేస్తాం.
అవును, పెద్దవాళ్ళు. అవును అవును.
కానీ పూర్వ పద్ధతిలో అలా కాదు. పూర్వ పద్ధతిలో నీటిలో కళ్ళుప్పు కలిపి, అంటే దొడ్డుప్పుని కలిపి ఇంటిని క్లీన్ చేసేటటువంటి వాళ్ళు. అలాంటి ఇంట్లో ఎప్పుడు కూడా దాని ద్వారా సైన్స్ ప్రకారంగా చూసుకున్న క్రిమికీటకాలు ఇంట్లో ఉండవు. అలాగే మన ఇంట్లో ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంటూ ఉంటుంది. ఆ కళ్ళుప్పు ద్వారా కూడా నెగిటివ్ ఎనర్జీ పోయేటటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు పూర్వ పద్ధతిలో ఉండేవి. ఇవన్నీ కూడా పూర్వ పద్ధతులు. ఆ పూర్వ పద్ధతులు వెళ్ళిపోయి ఇప్పుడు కొత్తగా ఈ నాగరికత రావడంతో అందరూ కూడా ఈ దుకాణంలో దొరికేటటువంటి, షాప్లో దొరికే ఎన్నెన్నో రకాల వాసన కోసం దానికోసం దీనికోసం ఎన్నో రకాలైనటువంటి లిక్విడ్లు వాడుతున్నారు.
అవును అవును.
అలా వాడకుండా మీరు చక్కగా నీటిలో కళ్ళుప్పు తీసుకొని ఇంటిని శుభ్రపరచుకొని నెగిటివ్ ఎనర్జీ పోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క ఇళ్లల్లో చూడండి, అది మెయిన్గా చేయవలసినటువంటి పని ఏంటంటే ఇంటి గుమ్మం ఏదైతే ఉందో అది ప్రతిరోజు ఎవ్రీడే క్లీన్ చేసేసేసి చక్కగా దాని మీద పసుపుతో ముగ్గులు వేయాలి. పసుపుతో ముగ్గులు ఏ ఇంటి గుమ్మం మీదనైతే ఉంటాయో ఆ ఇంటి గుమ్మంలో లక్ష్మీదేవి చిరస్థాయిగా కూర్చుంటుంది అని కూడా సనాతన ధర్మం తెలియజేసింది. ఇవన్నీ కూడా మనం చూసుకుంటే పూర్వ పద్ధతిలో ఎవ్రీడే ఉదయాన్నే లేచి చక్కగా స్నానం చేసి కడపను కడిగేసి ముగ్గులు వేసి చక్కగా పూలతో అలంకరణ చేసేవాళ్ళు. ఇంటి గుమ్మం ఎప్పుడు కూడా నీట్గా ఉండేది. ఇంటి ముందర ముగ్గు ఉండేటటువంటిది, అంటే మనము ఈ ముగ్గు పిండితో వేసేటటువంటి ముగ్గు ఉండేటటువంటిది. ఇప్పుడు అలా లేవు, అన్ని స్టిక్కర్లు వచ్చేసాయి.
లేదు,
అన్ని రకాలైనటువంటి, అంటే ఎవరికి కష్టం కలగకూడదు అని చెప్పేసి ఎన్నో రకాలైనటువంటి విధానాలు వచ్చేసాయి, ఆర్టిఫిషియల్ వచ్చేసాయి.
ఆర్టిఫిషియల్ వచ్చేసి
అలా ఆర్టిఫిషియల్ కాకుండా మానవ ప్రయత్నంగా మనం చిన్న చిన్న పనులు కూడా చేసుకోలేకపోతున్నాము అంటే దానికంటే నెగిటివ్ ఇంకేముంటుంది, దానికంటే దౌర్భాగ్యం ఇంకేముంటుంది.
ఇంకేముంది? అవును
కాబట్టి అలా కాకుండా భగవంతుడు మనకు శక్తిని ఇచ్చాడు, మన ఇంటిని మనం రక్షించుకోవడానికి ఒక జ్ఞానాన్ని ఇచ్చాడు. ఏ రకంగా అంటే పూర్వకాలంలో మన అమ్మమ్మలు కానీ తాతయ్యలు కానీ లేదా వాళ్ళ పద్ధతులు కానీ ఎలా ఉండేవి, ఉదయాన్నే లేచి చక్కగా ఇంటి ముందర ముగ్గు పెట్టేటటువంటి వాళ్ళు, ఈ నీటిలో ఆవు యొక్క పేడని కలిపి చక్కగా అలుకుపూత వేసేటటువంటి వారు, ఇలా లక్ష్మీకి సంబంధించినటువంటి ఆ అంశాలు, లక్ష్మీదేవికి సంబంధించిన అంశాలు ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఇలా ఎన్నో రకాలైనటువంటి పనులను పూర్వకాలంలో చేసేవాళ్ళు.
అవును అవును
ఇప్పుడు అవన్నీ తగ్గిపోయి ఎన్నో రకాలైనటువంటి ఆర్టిఫిషియల్ వచ్చేసేసి మనిషిని పని లేకుండా బద్ధకస్తుడిలా తయారు చేసేటటువంటి అంశాలే మన జీవితంలో వస్తున్నాయి తప్ప ఇంకేం లేవు.
అవును.
కనుక మీకు నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో కానీ మీ జీవితంలో కానీ నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే నేను చెప్పినటువంటి పద్ధతులు ఆచరించండి, తప్పకుండా మీకు విజయం అనేటటువంటి తథ్యమవుతుందమ్మా.
మంచి రెమెడీ చెప్పారు గురుగారు. అలాగే మన లైఫ్ స్టైల్ కూడా మార్చుకోవాలి ఖచ్చితంగా, అప్పుడే మనకి ఏదన్నా మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి.
100% అమ్మా, 100% అమ్మా.
నమస్తే గురుగారు.
శ్రీవారు.